ఈ రెండు సరైన సమాధానం. Option D is the right answer. Very good అండి, అందరూ అందరూ కరెక్ట్ చెప్పారు. ఇక ముప్పై ఒకటో ప్రశ్న, హరప్పా త్రవ్వకాలను అధ్యయనం చేసిన వారు? ఈ ప్రశ్న సమాధానం తెలిపే కంటే ముందు కింద ఒకటి థంబ్ సింబల్ కనిపిస్తుందండి, దానిపై ఒకసారి నొక్కండి. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. హరప్పా త్రవ్వకాలను అధ్యయనం చేసిన వారు Mortimer Wheeler, Stuart Broad, John Marshall, B C Dutt. Very good answer అండి. Option B John Marshall is the right answer. John Marshall సరైన సమాధానం. ముప్పై ఒకటవది option B is the right answer. Like చేసిన ఫ్రెండ్స్ ఒకసారి చెక్ చేయండి ప్లీజ్. థంబ్ సింబల్ పైన నొక్కండి, కింద వీడియో కింద కనిపిస్తుంది, థంబ్ సింబల్ పైన నొక్కండి. ముప్పై రెండో ప్రశ్న, ఆది మానవులు ఉపయోగించిన వస్తువులను ప్రాచీన కాలపు మనుషులుగా వర్ణించారు. ఎవరు వర్ణించారు? ఆది మానవులు ఉపయోగించిన వస్తువులను ప్రాచీన కాలపు మనుష్యులుగా వర్ణించారు. Mortimer Wheeler, G N Chaturvedi, Sir John Marshall, పైవారందరూ. Very good answer అండి. Option A is the right answer. Mortimer Wheeler is the right answer. ఇక్కడ ఆప్షన్ ఏ సరైన సమాధానం. ముప్పై మూడో ప్రశ్న అండి, లార్వా తర్వాత వెంటనే ఆవిర్భవించింది. లార్వా తర్వాత వెంటనే ఆవిర్భవించింది. వృక్షజాతి, జంతుజాతి, ప్లాజిలెట్టా, మానవుడు. ఇక్కడ లార్వా తర్వాత వెంటనే ఆవిర్భవించింది Flagellata. Option C is the right answer. చాలా మంది సి అని మెన్షన్ చేశారు కామెంట్లో. వెరీ గుడ్ అండి, అందరు congratulations. Option C is the right answer. ముప్పై నాలుగో ప్రశ్న, ఆధునిక మానవులకు సమీప పూర్వీకులు ఎవరు? ఆధునిక మానవులకు సమీప పూర్వీకులు Australopithecus, Ramapithecus, Homo erectus, Homo sapiens.
ఆధునిక మానవులకు సమీప పూర్వీకులు. Option D is the right answer. Very good అండి. హోమోసేపియన్స్ అనేది రైట్ ఆన్సర్. సమీప పూర్వీకులు Homo sapiens. Option D is the right answer. ముప్పై ఐదవ ప్రశ్న అండి. మానవ నాగరికత పరిణామ క్రమం ఏ యుగంతో ప్రారంభమైంది? మానవ నాగరికత పరిణామ క్రమం ఏ యుగంతో ప్రారంభమైంది? పాత రాతి యుగం, నవీన శిలాయుగం, మధ్య శిలాయుగం, కాంస్యయుగం. మానవ నాగరికత పరిణామ క్రమం ఏ యుగంతో ప్రారంభమైంది? ఇక్కడ ఆప్షన్ ఏ అండి ఆన్సర్. ఆప్షన్ బి కాదండి, ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి కాదు, Option A is the right answer. చాలా మంది బి సి అంటున్నారు, కాదు. పాత రాతి యుగం నుంచి ప్రారంభమైంది. మానవ మానవ నాగరికత పరిణామం పాత రాతి యుగం నుంచి ప్రారంభమైంది. ఇక్కడ option A is the right answer. ముప్పై ఆరో ప్రశ్న, జిగ్గురాతులు అంటే? కింద ఆప్షన్స్ ఉన్నాయి, చదవండి, కామెంట్ రూపంలో ఆన్సర్ చెప్పండి. జిగ్గురాతులు అంటే సుమేరియాలోని పట్టణ దేవాలయాలు, మెసపటేమియాలోని పరిపాలనా కేంద్రాలు, ఈజిప్టులోని మమ్మీలు, సింధు నాగరికతలోని కాల్చిన ఇటుకలు. ఇందులో సరైన ఆప్షన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ జిగ్గురాతులు అంటే సుమేరియాలోని పట్టణ దేవాలయాలను జిగ్గురాతులు అంటారు. ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి option A is the right answer. Next ప్రశ్న, ముప్పై ఏడో ప్రశ్న, మానవుడు ఉపయోగించిన తొలి లోహం. మానవుడు ఉపయోగించిన తొలి లోహం. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చాలా మందికి స్ప్రెడ్ చేయండి. ముప్పై ఏడో ప్రశ్న, మానవుడు ఉపయోగించిన తొలి లోహం. ఇనుము, రాగి, కాంస్యం, తగరం. Very good, very good answer అండి. ఆప్షన్ బి రాగి. ఆప్షన్ బి రాగి సరైన సమాధానం.
ముప్పై ఎనిమిదవ ప్రశ్న ముప్పై ఎనిమిదవ ప్రశ్న మొట్టమొదటగా క్యాలెండర్ను రూపొందించిన వారు ఎవరు? మొట్టమొదటగా క్యాలెండర్ను రూపొందించిన వారు ఎవరు? ప్రాచీన భారతీయులు, ప్రాచీన ఈజిప్షియన్లు, చైనీయులు, గ్రీకులు. మొట్టమొదటగా క్యాలెండర్ను తయారు చేసిన వారు, రూపొందించిన వాళ్ళు. వెరీ గుడ్ ఆన్సర్ అండి, వెరీ గుడ్ గుడ్. ప్రాచీన ఈజిప్షియన్లు right answer. Option B is the సరైన సమాధానం. ఆప్షన్ బి ఆప్షన్ బి సరైన సమాధానం. ముప్పై తొమ్మిదో ప్రశ్న అండి. అక్షరాల రూపకల్పన చేసిన వారు అక్షరాల రూపకల్పన చేసిన వారు ఈజిప్షియన్లు, ఫెనీషియన్లు, హిబ్రూలు, ఎబ్రూస్కాన్లు. ముప్పై తొమ్మిదో ప్రశ్న, అక్షరాల రూపకల్పన చేసిన వారు ఈజిప్షియన్లు, ఫెనీషియన్లు, హిబ్రూలు, ఎబ్రూస్కాన్లు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option B is the right answer. ఫెనీషియన్లు సరైన సమాధానం. ఫెనీషియన్లు సరైన సమాధానం, ఆప్షన్ బి. నలభయో ప్రశ్న, చైనా మహాకూడ్యాన్ని నిర్మించిన వారు చైనా మహాకూడ్యాన్ని నిర్మించిన వారు చౌ వంశస్థులు, షాంగ్ వంశస్థులు, హంగ్ వంశస్థులు, చింగ్ వంశస్థులు. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. చాలా మంది లైకులు తక్కువ ఉన్నాయి, మీరు చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఖచ్చితంగా మీరు లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఛానల్ని, మంచి గ్రోత్ వచ్చేలాగా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చైనా మహాకూడ్యాన్ని నిర్మించిన వారు ఎవరు? ఆప్షన్ సి కాదండి, చాలా మంది ఆప్షన్ సి అంటున్నారు. ఆప్షన్ సి కాదు, హంగ్ వంశస్థులు కాదు. రైట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆప్షన్ సి కాదు, ఆప్షన్ బి కూడా కాదండి, ఆప్షన్ ఏ కూడా కాదు. సో ఆప్షన్ డి చింగ్ వంశస్థులు. ఆప్షన్ డి చింగ్ వంశస్థులు.